Hi viewers, welcome to our channel. Janasena party ఆవిర్భావ దినోత్సవానికి ఆల్రెడీ నాయకులందరూ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో janasena పార్టీకి ఎక్కడైతే బలం లేదో, ఎక్కడైతే ఓట్ బ్యాంక్ లేదో అటువంటి నియోజకవర్గాల నుంచి ఈ janasena party ఆవిర్భావ దినోత్సవం రోజు చాలా మంది కీలక నేతలు అయితే కానీ, మెయిన్గా గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచ్లే కానీ, వార్డు మెంబర్లే కానీ, ఎంపీడీసీలే కానీ, లేదా ఎంపీపీలే కానీ, జెడ్పీడీసీలే కానీ వీళ్ళందరినీ కూడా పార్టీలోకి జాయిన్ చేసుకోవడం అయితే జరుగుతుంది. విశాఖ జిల్లా కానీ, మెయిన్గా తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించి, మన్యం జిల్లాకి సంబంధించి, అరకు, పాడేరు ఇటువంటి ఏరియాల్లో జనసేనకి ఎక్కడైతే బలం లేదో, మెయిన్గా ఏజెన్సీ ప్రాంతాల్లో అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో ప్రత్యేకించి కూడా ysrcp హవానే నడుస్తుంది. ఇప్పటికీ కూడా వాళ్లే ఎమ్మెల్యేలు, వాళ్లే ఎంపీల కింద ఉండడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఆ జిల్లాల నుంచే కానీ, ఆ నియోజకవర్గాల నుంచే కానీ janasena పార్టీలోకి దాదాపుగా మూడు వందలకు పైగా సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు ఎవరైతే గ్రామ స్థాయిలో ఉన్న లీడర్ క్యాడర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా janasena పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. అయితే ఇంత సడన్ గా వీళ్ళందరూ ఎందుకు జాయిన్ అవుతున్నారో అనేది ఇది ఒక ప్రధాన కారణం. ఎందుకు అని అంటే వీళ్ళకి ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న అరకు, పాడేరు, మన్యం ప్రాంతాల్లో ఉన్న ఈ గిరిజన తాండా ప్రజలే కానీ అక్కడ ఉన్న పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఊహ తెలిసినప్పటి నుంచి కూడా ఓటు వేయడం అని అంటే కాంగ్రెస్ పార్టీకి, లేదనంటే ysrcp పార్టీకి, అంతే తప్పితే ఎక్కడ కూడా ఇతర పార్టీకి వేసిన దాఖలాలు అయితే లేవు. అంటే బీజేపీ కానీ, తెలుగుదేశానికి కానీ, లేదనంటే ఇప్పుడున్న janasena కానీ, ఈ మూడు పార్టీలకి అసలు ఆ ఏరియాలో ఓట్ బ్యాంక్ అనేది చాలా తక్కువ. అలాంటిది వీళ్ళు ఎప్పటి నుంచో కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినంతకాలం ఓటేశారు, తర్వాత వైఎస్ఆర్సీపీకి ఓటేయడం మొదలుపెట్టారు. కానీ ఆ ఏరియా నుంచి ఎవరు గెలిచినా కానీ ఆ ఏరియాలో అంటే ఆ గిరిజన తాండాలో ఉన్న ప్రజలకి ఇప్పుడు వరకు కూడా కనీస సదుపాయాలు అనేవి కల్పించలేదు. కానీ pawan kalyan గారు వచ్చి ఇప్పటికి పది నెలల సమయం అయితే, ఈ పది నెలల సమయంలో మొన్న రీసెంట్ గా మీరు చూశారు, ఒక మూడు నెలల కిందట, రెండు నెలల కిందట ప్రత్యేకించి కూడా pawan kalyan గారు ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించి మూడు రోజుల పాటు ప్రత్యేకించి కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో ఆ కొండ ప్రాంతాల్లోకి వెళ్ళి వాళ్ళకి ఎటువంటి కష్టాలు ఉన్నాయని దగ్గరుండి తెలుసుకొని వెంటనే కూడా రోడ్లు శాంక్షన్ చేసి ముందు డోలీ మూతలని ఏవైతే ఉన్నాయో, అంటే గర్భిణీ స్త్రీలు ఏవైతే వాళ్ళకి ప్రాణాపాయ స్థితి వస్తుందో వాళ్ళని డోలీ కట్టి హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ఎంతైతే ఇబ్బంది పడుతున్నారో ముందు ఆ కష్టాన్ని దూరం చేయాలని చెప్పి గిరిజన ప్రాంతాలు ఎంత లోనకున్నా కానీ, ఎన్ని కిలోమీటర్లు ఉన్నా కానీ ఆ రోడ్లు అనేవి ముందు రోడ్డు సదుపాయాలు అయితే కల్పించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా దేశ చరిత్రలో ఎంతో మంది ఎమ్మెల్యేలు అయ్యారు, రాజకీయ నాయకులు అయ్యారు, మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ ఎవ్వరూ కూడా గిరిజన ప్రాంతాల్లో ఉన్న ప్రజల సమస్యలు పట్టించుకోలేదు. కానీ pawan kalyan గారు వచ్చారు, వాళ్ళకి రోడ్లు వేశారు, వాళ్ళకి మంచినీటి సదుపాయాలు అనేవి కల్పించారు. కేవలం పది నెలల్లోనే ఎంత మంచి చేసేసరికి వాళ్ళందరికీ కూడా ఒకటే అనిపించింది, ఇన్నేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి, ysrcp కాంగ్రెస్ పార్టీకి మనం సపోర్ట్ చేసాము, మనం సపోర్ట్ చేసిందంతా కూడా జస్ట్ మనల్ని ఓట్ బ్యాంక్ ఓడుకోవడం జరిగింది తప్పితే మనకి నిత్యావసర సదుపాయాలే కానీ మౌలిక సదుపాయాల కింద ఏవైతే అవసరం అవుతాయో అవేవి కూడా ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ఏ ఎంపీ కూడా ఎవ్వరూ కూడా చేయలేదు. కానీ pawan kalyan వచ్చాడు, ఈ రోజు మనకు చేశాడనే ఒక ఆలోచన అనేది వాళ్ళు చాలా బలంగా తట్టింది. ఇప్పుడు ఆ నియోజకవర్గాల నుంచి అంటే అరకు, పాడేరు, మన్యం జిల్లాలో ఈ ఏరియాల్లో ప్రత్యేకించి కూడా వీళ్ళందరూ కూడా మెయిన్ గా గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచులు వీళ్ళందరూ లోకల్ కేడర్ గా ఎవరైతే ఉన్నారో ఓట్ బ్యాంక్ అంతా కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ దాదాపుగా మూడు వందలకు పైగా janasena party ఆవిర్భావ దినోత్సవం రోజు ప్రత్యేకించి కూడా వీళ్ళందరూ కూడా janasena పార్టీలో చేరబోతున్నారని చెప్పి janasena party కీలక నాయకుల దగ్గర నుంచి కూడా కొంత సమాచారం అయితే చాలా బలంగా బయటికి ప్రచారం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా అది కానీ నిజమైతే మాత్రం ఇప్పుడు వరకు కూడా ysrcp పార్టీకి అరకు, పాడేరు ఈ ఏరియాలంతా కూడా కంచుకోటలాగా ఉన్నాయి. ఎప్పుడు ఎవరు పోటీ చేసినా కానీ ఖచ్చితంగా ఆ ఏరియాలో ysrcp, ఇప్పుడు కూడా ప్రజెంట్ ysrcp ఎమ్మెల్యేలే, ysrcp ఎంపీలే ఉన్నారు అక్కడ. కానీ ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఆ ఏరియా నుంచి వీళ్ళందరూ కూడా janasena పార్టీలో జాయిన్ అయినట్లయితే మాత్రం ysrcp ఓట్ బ్యాంక్ అంతా కూడా janasena పార్టీకి అయితే షిఫ్ట్ అవడం జరుగుతుంది. ఎందుకు అని అంటే janasena party మీద కానీ pawan kalyan గారి మీద కానీ వీళ్ళందరికీ నమ్మకం వచ్చింది. ఎందుకనంటే గత యాభై ఏళ్ల కానివ్వండి, డెబ్బై ఏళ్ల కానించి చూసుకుంటే గిరిజన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు అనేవి ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కానీ వాళ్ళు కల్పించలేదు. కానీ pawan kalyan వచ్చిన పది నెలల్లోనే వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు వరకు కనీసం ఏజెన్సీ ప్రాంతాల్లో తిరిగిన నాయకుడు లేడు. అంటే ఆ స్థాయి నాయకుడై ఉండి కనీసం ఏజెన్సీ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో పర్యటించిన నాయకుడు లేడు. కానీ pawan kalyan ప్రాణాలకు తెగించి మావోయిస్టులు ఉన్నా కానీ నక్సలైట్లు ఉన్నా కానీ గిరిజన ప్రాంత ప్రజల దగ్గరికి నేను వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకొని అవి పరిష్కరిస్తానని చెప్పి pawan kalyan గారు చెప్పారు, వెళ్ళారు, సమస్యలు తెలుసుకున్నారు. వాటిని దాదాపుగా డెబ్బై శాతం వరకు కూడా పరిష్కరించడం అయితే జరిగింది. పైగా అటవీ శాఖ మంత్రి కూడా ఆయనే కాబట్టి ఆయనకి ప్రత్యేకించి కూడా మీరు అడవులను నాశనం చేయొద్దని చెప్పి అడవులు మీరు కాపాడండి, మీకు మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత నాదని కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కానీ ఇప్పుడు వరకు కూడా అరకు, మన్యం, పాడేరు ఈ పార్వతీపురం జిల్లాల్లో ఏవైతే janasena జెండా ఎగరలేదని చెప్పి ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఇప్పుడు ఓట్ బ్యాంక్ పెరిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయే స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా janasena ప్రభావం అనేది ఖచ్చితంగా వందకి వంద శాతం అక్కడ చూపెడుతుంది.